ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగం ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఈ యొక్క వాగ్దానము మనకును మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క మందిరములో నివసించాలని, దేవుని యొక్క సన్నిధిలో జీవించాలని దావీదు ఎంత తృష్ణగొనుచు ఉంటున్నాడో ఈ యొక్క మాటలను బట్టి మనము అర్థం చేసుకోగలం. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. దావీదు మరి తనకున్నటువంటి భక్తిని, విశ్వాసాన్ని, ఆశను, ఆకాంక్షను ఈ యొక్క మాటల్లో వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. నీ నివాస మందిరమును నీ తేజో మహిమ స్థ నిలుచు స్థలము నేను ప్రేమిస్తున్నాను. దేవుని పట్ల, దేవుని సన్నిధి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటున్నాడో ఈ యొక్క మాటల్లోనూ మరి అర్థాన్ని బట్టి మనము అర్థం చేసుకోగలం. అవును ప్రియులారా, దావీదు దేవుణ్ణి అమితంగా ప్రేమించాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటున్నాడు. దావీదు జీవితంలో మనం చూడగలం. ఎందుకనగా చిన్నతనము నుండి గొర్రెల కాపరిగా ఉన్నటువంటి తను కాలం నుండి కూడా దేవుణ్ణి సితారతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా దావీదు ఉంటున్నాడు. అందుకే దేవుడు దావీదును అంతకంతకు హెచ్చిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అటువంటి వారిని ఆయన హెచ్చిస్తాడు. ఎందుకనగా దేవుడు మరి ఎవరైతే మరి భయభక్తులు, విశ్వాసం, నిరీక్షణ కలిగి ఉంటారు. అటువంటి వారిని దేవుడు మరి ఎంతగానో హెచ్చిస్తూ ఉంటున్నాడు. దావీదును ఒక సాధారణమైనటువంటి స్థితిలో నుండి ఇశ్రాయేలుకి రాజుగా మరి దేవుడు అభిషేకించాడు. ఎందుకనగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి అనునిత్యము స్తుతిస్తూ ఉంటున్నాడు, అనునిత్యం కీర్తిస్తూ ఉంటున్నాడు. రోజుకు ఏడు పర్యాయములు దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటున్నాడు. మన ఆత్మీయ జీవితం ఏ రీతిగా ఉంటుంది? ఆదివారం క్రైస్తవులుగా, క్రిస్మస్ క్రైస్తవులుగా మనం కనబడుతూ ఉంటున్నాం. మన ఆత్మీయ జీవితము దేవునికి దగ్గరగా ఉందా అని మన ప్రశ్న వేసుకుందాం. మన ఆత్మీయ జీవితం దేవునికి దగ్గరగా ఉంటే మనం ఆశీర్వదింపబడతాం. ఎప్పుడైతే దేవునికి దూరంగా మనం జీవిస్తుంటున్నామో అనేక సమస్యల్లో మనం చిక్కుని పోతుంటున్నాం. ఎందుకనగా దేవునితో సంబంధము ఎడబాటైన అందువలన మనకు శ్రమలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖము, మన నిట్టూర్పులు, అనేక అవమానములు ఇవన్నీ కూడా దేవునికి దూరంగా ఉన్నప్పుడు జరుగుతుంటున్నాయి. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడుపుతామో, దేవుణ్ణి ఆరాధిస్తామో, దేవుణ్ణి మహింపరుస్తామో, అప్పుడు దేవుడు మరి ఎంతగానో ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు దావీదు పొందుకొని ఉంటున్నాడు. ఎందుకనగా దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటున్నాడు. అందుకే నా జీవితకాలం అంతయు నా దేవుణ్ణి నేను కీర్తించెదనని ఒక సాక్ష్యాన్ని దావీదు మరి కలిగి ఉంటున్నాడు. మరి దావీదు లాంటి సాక్ష్యం నీవు నేను కలిగి ఉందామా? అయితే దేవుణ్ణి మహింపరిచేటువంటి, ఆయన సన్నిధిలో గడిపేటువంటి వారు, ఆయన సన్నిధిలో నివసించే వారందరూ ధన్యులని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను దేవుని సన్నిధిలో గడిప గడిపేవారిగా, దేవుని మహింపరిచేటువంటి వారిగా ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.